Hello Y T family, welcome back to my channel Kousalya Tammisetty. So ఈ చిక్కుడుకాయలు చూడండి, అసలు ప్రతి కాయ కూడా లోన విత్తనాలు ఉంటుంది. సో చాలా బాగుంటుంది ఇవి చిక్కుడుకాయలు. వీటిని వచ్చేసి మా ఆంధ్రాలో మా కొండపల్లిలో వీటిని గనుపు చిక్కుళ్ళు అని అంటారు. సో హైదరాబాద్లో అయితే ఇవి ఉండవు, మ్యాక్సిమం దొరకవు. సో ఓన్లీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అయితే ఇక్కడైతే మాకు దొరుకుతాయి అన్నమాట. గుంటూరులో కూడా దొరుకుతాయి మ్యాక్సిమం. సో వీటిని అయితే మేము టమాటా వేసి అయితే కుక్ చేసుకుంటాము, లేదా ఉట్టి ఫ్రై అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఓన్లీ హాఫ్ కేజీ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అంట. ఇంకా కేజీ అయితే చెప్పనవసరంలో, వన్ ట్వంటీ అయితే అయిపోయింది. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. విత్తనాలు అలా తినేటప్పుడు తగులుతూ ఉంటే పంట కింద చాలా బాగుంటుంది. సో ఇంకా ఫైనల్గా లంచ్ అయితే చేసేస్తున్నాం అనమాట. మేము ఉండే ఏరియాలో అయితే దొరుకుతాయి, బట్ ఎలాగంటే విడిగా గింజలు అమ్ముతారనమాట. అవి కూడా చాలా రేటు ఉంటుంది. ఓన్లీ పావు కిలో వచ్చేసి థర్టీ రూపీస్ ఫార్టీ అయితే అమ్ముతారనమాట. నేను లాస్ట్ టైం కొన్నాను, నాకు బాగా గుర్తుంది. సో ఇంకా ఫైనల్గా అయితే టేస్ట్ చేస్తున్నాను. కర్రీ అయితే చాలా బాగుంది. వీడియో అయితే చూసారు కదా, నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.